హాయ్ హలో అండి, welcome to Nawaz kitchen. ఈరోజు స్పెషల్ ముల్లంగి సాంబార్ అండి. గుమగుమలాడే టేస్టీ ఈ ముల్లంగి సాంబార్ని ఈరోజు మీకు ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దామా? కందిపప్పుని చూడండి కడిగి నీళ్లు వేసుకొని కొంచెం ఆయిల్ వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. చూడండి, పప్పుని ఉడికించుకుందాం కదా, పప్పు ఇలా ఉంది. ఇలా ఉడికిన పప్పుని పప్పు గిత్తె తీసుకొని కొంచెం మనము ఇలా స్మాష్ చేసుకుందాము. చూడండి, ఇలా స్మాష్ అయితే చాలు, ఎక్కువగా లేకుండా ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముల్లంగి చూడండి, చెక్కు తీసి బాగా శుభ్రంగా కడుక్కున్న ఈ ముల్లంగి వేసుకుందాము. ఇలా ముల్లంగి అన్నీ వేసుకున్నాక ఇందులోకి టమాటాలు వేసుకుందాము. ఆ తర్వాత దంచిన వెల్లుల్లి, చూడండి దంచిన వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఆ తర్వాత కొత్తిమీర, ఇందులోకి కారం 1.5 స్పూన్ కారం, సాంబార్ మసాలా 1 స్పూను, కొంచెం జీలకర్ర, సరిపడా ఉప్పు, ఒక చిన్న బెల్లం ముక్క. చూడండి, ఈ బెల్లం ముక్క వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, ఆ తర్వాత చింతపండు గుజ్జంది. చూడండి, నానబెట్టి ఇలా తీసుకున్న చింతపండు గుజ్జు వేసుకొని దీంట్లోకి సరిపడా నీళ్లను వేసుకుందాము. ఇప్పుడు నీళ్లను వేసుకుందాము. వేసి అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపాక ఇందులోకి పొంగకుండా 1 స్పూన్ ఆయిల్ను వేసుకుందాము. ఇలా 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని 2 విజిల్స్ వచ్చేంత వరకు మనము స్టవ్ మీద పెట్టుకుందాము. చూడండి, సాంబార్ ఉడికిపోయింది.
ఇప్పుడు ముల్లంగి ఉడికిందో లేదో చూద్దాము. ఓకే అండి, ముల్లంగి కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఇందులోకి ఉల్లిపాయలను ఇలా వేయించుకున్నాక ఇందులోకి వెల్లుల్లి ముక్కలు, ఆ తర్వాత కరివేపాకును వేసుకుందాము. కొంచెం ఇంగువను వేసుకుందాము. దీనిలోకి మిరపకాయలు రెండు ఇలా తుంచుకొని వేసుకోవాలి. వేసి కలుపుకుందాము. చూడండి, తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు తాలింపు ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు తాలింపు వేశాక సాంబార్ అంతా మొత్తాన్ని ఇలా కలుపుకుందాము. చూడండి, గుమగుమలాడే వేడి వేడి సాంబార్ చూశారు కదండి. సాంబార్ రెడీ అయ్యాక చూడండి, ఇలా అన్నం పెట్టుకొని అన్నంలోకి వేడి వేడి సాంబార్ను వేసుకోవాలి కాదండి, పోసుకోవాలి. ఇలా పోసుకున్నాక ఇందులోకి వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వడియాలు పెట్టుకొని ఈ సాంబార్ను ఇలా అన్నంలోకి వడియాలు నంచుకొని తిన్నారంటే టేస్ట్ అదిరిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ముల్లంగి సాంబార్ వీడియో చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.